అయితే క్యాబేజీ కర్రీ చేస్తున్నానండి. క్యాబేజీ పచ్చనిపప్పు కర్రీ. దీంట్లో ఆయిల్ వేసిన తర్వాత నేను కొంచెం జీలకర్ర, ఆనియన్, గ్రీన్ చిల్లీ, కొంచెం ఫ్లేవర్ కోసం కరివేపాకు వేసానండి. అయితే కొంచెం రెడ్గా వేగింది కదా, ఇప్పుడు దీంట్లో నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ ఎక్కువ వేయలేదండి, కొంచెమే వేసాను. నేను మసాలాలు తక్కువ వేస్తానండి. చాలా వరకు అసలు జింజర్ గార్లిక్ కూడా లేకుండా వండడానికి పిల్లలకి ట్రై చేస్తాను నేను. ఇప్పుడు చూసారు కదా, ఆనియన్స్ వేగాయి. జింజర్ గార్లిక్ కూడా స్మెల్ ఎంత బాగా వస్తుందో. ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే జింజర్ గార్లిక్ పేస్ట్ చాలా స్మెల్ బాగా వచ్చిద్దండి, టేస్ట్ కూడా వచ్చిద్ది మనకి. ఎక్కువ వేసుకోవాల్సిన లేదు, ఒక కొంచెం ఒక పావు చెంచా వేసినా చాలు. ఇప్పుడు దీంట్లో క్యాబేజీ వేద్దామండి. క్యాబేజీ వేసానండి. బాగా కలిపి పచ్చి వాసన పోవడానికి దీంట్లో నేను కొంచెం టర్మరిక్ వేస్తాను. పసుపు. ఇది ఏంటంటే మనకి క్యాబేజీ కొంచెం స్మెల్ వచ్చింది కదా, అందుకని మనం కారం పసుపు ఒకేసారి వేయడం కాకుండా ఫస్ట్ కుక్ చేసేటప్పుడు ఇలా పసుపు వేసుకోవడం వల్ల పచ్చి వాసన పోయిద్ది. ఇప్పుడు దీంట్లో మూత పెట్టుకుందాం. పచ్చని పప్పు వేసానండి, నేను ఆల్రెడీ ఉడకపెట్టుకున్నాను. దాంట్లో కొంచెం కారం, తగినంత ఉప్పు వేసాను, అంతే, ఇంకా ఏమీ వేయలేదండి. చూసారా, అది వాటర్ వదు వాటర్ కొంచెమే వేసాను నేను, ఎందుకంటే ఇది మగ్గడానికి. చూసారు కదా, కర్రీ రెడీ అయిన తర్వాత మీకు నేను చెప్తాను. దీంట్లో కొంచెం ధనియాల పొడి వేస్తున్నానండి, అంటే ఒక స్పూన్, చిన్న స్పూను ధనియాల పొడి. ధనియాల పొడి వేసాను కదండి, ఇప్పుడు మూత పెట్టుకుందాం. అయిపోయింది ఫ్రెండ్స్, పచ్చని పప్పు క్యాబేజీ కర్రీ రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా వీడియోస్ చేసి మీకోసం పెడతాను. అలాగే నా కోసం కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.